లోకరక్షకునిగా ఈ లోకానికి వచ్చిన యేసు క్రీస్తు ప్రభువారు మనందరి నిమిత్తం బలైనటువంటి రోజు ఈరోజు. ఒక మంచి కాపరిగా ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రాణమును దారపోసినటువంటి రోజు ఈరోజు. పాపము చేసింది మనము, దోషమును చేసింది మనము, శిక్షను అనుభవించవలసింది మనము. ఆ పాప పరిహారార్థమై రుసుము చెల్లించవలసింది మనము. వాటన్నిటినీ కూడా యేసు క్రీస్తు తన శరీరంలో భరించి మన అపరాధముల నిమిత్తమై అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై ఆయన మన కొరకు మరణించి తన రక్తమును చిందించి మన అపరాధ పరిహారార్థ రుసుమును ఆయన చెల్లించి తన విలువైన రక్తము చేత మనల్ని కొని విలువైన వారునుగా మనల్ని మార్చివేశారు. మన నిమిత్తము ఆయన ఈరోజు ఘోరమైనటువంటి శిక్షను భరించి మనము పొందవలసిన దెబ్బలను, మనము పొందవలసిన నిందను, అవమానమును, మన అపరాధములను బట్టి మనము మోయవలసినటువంటి పాప భారమును ఆయన సిలువలో మోసి భరించి మనకు విడుదల ప్రసాదించారు. అందును బట్టి ఆకాశము తట్టు చేతులెత్తి మన కొరకై తన ప్రాణమును దారపోసినటువంటి, మన కొరకై తన రక్తమును చిందించినటువంటి యేసు క్రీస్తు ప్రభు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాము. దేవా, నా కొరకు నీవు చిందించినటువంటి రక్తమును బట్టి నీకు స్తోత్రము. నా పాపములను కడుగుటకై, నన్ను పరిశుద్ధపరచుటకై నీవు చిందించినటువంటి విలువైన రక్తమును బట్టి నీకు స్తోత్రము. అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన మమ్ములను బ్రతికించుటకై నీవు సిలువను మోసి మా కొరకు సిలువలో బలి పశువుగా బలి అయినందుకు నీకు స్తోత్రము నాయన. నీవు చిందించిన రక్తము చేత మేము నీతిమంతులముగా మార్చబడుతున్నాం. నీవు పొందిన దెబ్బల చేత మా పాపపు రోగములను నాయన స్వస్థ పొందుతూ ఉన్నాం. అందును బట్టి నీకు స్తోత్రము నాయన. దేవునికి స్తోత్రం చెల్లించుదాం, స్తుతులు చెల్లించుదాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకు నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము బాప నలిగి వేలాడితివి. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము బాప నలిగి వేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా యేసయ్యా. అందరూ కలిసి. నా శ్రమలు సహించి నా ఆశ్రయమైనావు, నా వ్యధలు భరించి నా ఆశ్రయమైనావు, నా శ్రమలు సహించి నన్నాదుకున్నావు, నా వ్యధలు భరించి నన్నాశ్రయమైనావు. నన్ను నీవు ఎన్నుకున్నావు, నన్ను దాచియున్నావు, నన్ను నీవు చేర్చుకున్నావు, నన్ను నీలో చేర్చుకున్నావు, నన్ను విడువనంటివే. నీవు నేను ఏకమగు వరకు, నన్ను విడువనంటివే. హల్లెలూయా, హల్లెలూయా, యేసయ్యా, హల్లెలూయా, యేసయ్యా, నా సంతోషము నీలో, నీ సంపదలో, నా సర్వమును నీలో. నీ సన్నిధి నా సంతోషము నీలో. నీవు నేను ఏకమగు వరకు నన్ను విడువనంటివే. నీవు నేను ఏకమగు వరకు నన్ను విడువనంటివే. హల్లెలూయా, హల్లెలూయా, యేసయ్యా, హల్లెలూయా, యేసయ్యా, హల్లెలూయా, యేసయ్యా. నా మనసులో నెరవేరే. నా మనుగడ ముందు నీ ఖండములో నుండే. నా మనములు ముందు నీ మనసులో నెరవేరే. నా మనుగడ ముందు నీ మనసులో నెరవేరే. ఏమి అద్భుత ప్రేమ సంకల్పం, నేనేమి చెల్లింతు? ఏమి అద్భుత ప్రేమ సంకల్పం, నేనేమి చెల్లింతు? హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది గుండెలనా, వేలాది గుండెలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో. మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో. కరుణ చూపి నీ దివ్య మార్గాన నడిపించుము యేసయ్యా. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను దేవుని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను దేవుని నిత్యము నిన్ను వెంబడించెదను. నీవు చేసిన నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నా హృదయమర్పింతును, నా హృదయమర్పింతును, నా హృదయమర్పింతును. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వర్ణింతును, ఏమని వివరింతును? ఆహా నా ధన్యత, ఏమని వర్ణింతును యేసయ్యా? నేనెందుకని నీ సొత్తుగా మారితిని? యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందున. పాడదామా అందరం కలిసి? నీ అనవధి ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. హర్షించెను నా హృదయ సీమ. నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందున. యేసయ్యా, నీ రక్తముచే. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నేను పరిపూర్ణత చెందుతా. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నేను పరిపూర్ణత చెందుతా. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును? ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును? ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును? నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందున. యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందున. ఈ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ.
కడుగబడినందునే. మహోన్నతుడా, నీకు వందనాలు. అందరూ ఒకరి చేతులు పట్టుకుందాం. ఒకరి చేతులు పట్టుకుని, దేవా, మా కొరకు నీ రక్తాన్ని చిందించినందుకు నీకు స్తోత్రం. మా కొరకు నాయనా సిలువలో నీవు శ్రమను, భయంకరమైనటువంటి శిక్షను, బాధను, నొప్పిని అనుభవించినందుకు నీకు స్తోత్రం. ఇవన్నీ కూడా నేను భరించవలసి ఉండగా, ఇవన్నీ కూడా నాయన నేను అనుభవించవలసి ఉండగా, నేను భరించవలసి ఉండగా, నేను చెల్లించవలసి ఉండగా, నాకు బదులుగా నేనెవరి చేతి పట్టుకున్నానో తనకు బదులుగా నీవు నాయన ఆ స్థానంలో నిలబడి నేనెవరి చేతి పట్టుకున్నానో వారి పాపము కొరకు, నా పాపం కొరకు నీవు నలగొట్టబడినందుకు నీకు స్తోత్రం. నా స్థానములో నీవు శిక్షను భరించినందుకు నీకు స్తోత్రం. నా స్థానములో ప్రభువా నీవు నీ రక్తాన్ని చిందించినందుకు నీకు స్తోత్రం. ముండ్ల కిరీటాన్ని భరించినందుకు నీకు స్తోత్రం. కొరడా దెబ్బలు భరించినందుకు నీకు స్తోత్రం. నీ ఎదుట నిలవబడటానికి అర్హత కూడా లేనటువంటి వారు నీ ఎదురు నిలబడిన ఆయన నిన్ను నిందిస్తూ ఉండగా, నీ వెనక నిలబడిన వారు నిన్ను కొడుతూ ఉండగా, నిన్ను కొట్టింది ఎవరో చెప్పమని, ప్రవచింపమని నిన్ను అవహేళన చేస్తూ ఉండగా, గెడ్డము పీకి వేస్తూ, జుట్టు పీకి వేస్తూ, వెనక నుంచి పిడిగుద్దులు గుద్దుతూ, మోము మీద గుద్దుతూ, కండ్రికిచ్చి ముఖం మీద ఉమ్ము వేస్తూ ఉండగా, వాటన్నిటినీ నా కొరకు నా స్థానంలో నీవు నిలబడి అనుభవించినందుకు నీకు స్తోత్రం, భరించినందుకు నీకు స్తోత్రం, నన్ను బట్టి వాటన్నిటినీ సహించినందుకు నీకు స్తోత్రం. అంతగా నీవు నా కొరకు నాయన శిక్షను భరించి, నా పాపముల కొరకే మరణించి, పాపము నుంచి దాని శిక్ష నుంచి నన్ను తప్పించి, నన్ను నీతిమంతునిగా, నేనెవరు చేపట్టుకున్న వ్యక్తిని నీతిమంతునిగా మార్చుటకై వీటన్నిటినీ కూడా సహించినందుకు నీకు స్తోత్రం. దేవా, మేమందరము కూడా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా నీ కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా మమ్మల్ని బ్రతికించినందుకు నీకు స్తోత్రం. ఈ విధముగా నీవు నీ ప్రేమను మా ఎడల కనపరిచినందుకు నీకు స్తోత్రం. ఈరోజు ప్రభువా, నన్ను ప్రేమించి అంతగా నా కొరకై ప్రాణం పెట్టినటువంటి నీ కొరకు నేను వెనుతిరుగక జీవిస్తానని తీర్మానం చేసుకుంటున్నాను. వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు పరుగు పందెమును ప్రభువా, విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించు వాడవైన నీ వైపు చూస్తూ కొనసాగించే భాగ్యమును మాకు దయచేయండి. తొట్రిల్లకుండా, అటు ఇటు చూడకుండా, వెనుకకు తిరగకుండా ప్రభా, మా మనస్సులను నాయన మీ యందు స్థిరపరచు. మా కొరకు సిలువను మోయుటకు వెనుతీయలేదు. మా కొరకు నీ ప్రాణాన్ని ధారపోయటానికి వెనుతీయలేదు. మా కొరకు అవమానాన్ని సహించడానికి వెనుతీయలేదు. మా కొరకు ప్రభువా, భారమైన సిలువను మోయటానికి వెనుతీయలేదు. మేము కూడా ప్రభువా, మాకు ఎదురయ్యేటువంటి శ్రమలలో, మాకు ఎదురయ్యేటువంటి కష్టాల్లో, కన్నీటిలో, రోగాలలో వెనుతిరగక నా కొరకు శ్రమపడినటువంటి నీ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ, శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, ఆకలి దప్పులు కలిగిన, వస్త్రహీనత కలిగిన, ఒకవేళ విశ్వాసంలోంచి తొలగిపోయే ప్రలోభాలు ఎదురైనా, సిలువలో నీవు చూపిన ప్రేమను మరువక సిలువను చూస్తూ విశ్వాసమును కాపాడుకునే కృపను మాకు దయచేయండి. గలతీయులకు రాసిన పత్రికలో సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసు క్రీస్తు మీ కనుల ఎదుట ప్రదర్శింపబడెను కదా. మిమ్మల్ని భ్రమపరిచిన వాడెవడు? మొదట ఆత్మీయానుసారముగా ప్రారంభించి ఇప్పుడు శరీరానుసారముగా భక్తిని ముగిస్తారా అని ప్రభువా గలతీ సంఘాన్ని మీరు హెచ్చరించారు. అలాగున మేము వెనుతీసే వారముగా కాక నిన్ను హత్తుకుని వెంబడించే వారముగా, నీ కొరకై జీవించే వారముగా మమ్మల్ని స్థిరపరచు. యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసు క్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండి మనము పొందినటువంటి రక్షణను కొనసాగించున్నట్లుగా, మనం పొందుకున్న పరిశుద్ధతను కొనసాగించున్నట్లుగా, మనం పొందుకున్న నీతిమత్వాన్ని కొనసాగించున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండి ఆయన తన యొక్క రాజ్యముతో కూడా వచ్చినప్పుడు ఆయనతో కూడా చేరేంత వరకు తోడుగా ఉండి నడిపించి కాపాడునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోండి. ఈరోజు 11 గంటలకి క్రీస్తు శ్రమల ధ్యానాలు ఉంటాయి. కాబట్టి మీకు ఎన్ని పనులున్నా, ముందే చెప్తున్నాను, మీకు ఎన్ని పనులున్నా వాటన్నింటినీ కూడా ముగించుకుని, త్వరగా ముగించుకుని క్రీస్తు శ్రమలను ధ్యానించి క్రీస్తు శ్రమల వలన మనకు కలిగినటువంటి గొప్ప ప్రయోజనకరమైనటువంటి వాటిని గురించి గ్రహించి వాటి చొప్పున నడుచుకోవటానికి ఆరాధనలో పాల్గొనవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. రేపు బాప్తిస్మ కార్యక్రమం ఉంటుంది కనుక అలో నీళ్ళు బాగానే ఉన్నాయి, ఇక్కడ ఇచ్చేద్దాం బాప్తిసాలు. They are lucky, ఎక్కడికో వెళ్ళి తీసుకోకుండా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ మనస్సులను భద్రంగా ఉంచుకోండి. మీ మనస్సులను మీ ఆధీనంలో ఉంచుకోండి. చేదైన వేరు, మొట్టమొదటి రోజు ప్రసంగం, చేదైన వేరు మీలో మొలవకుండా మిమ్మల్ని మీరు ఏం చేసుకోవాలి? జాగ్రత్త చేసుకుని మోసగించబడకుండా, తొట్టిల్లకుండా క్రీస్తు రక్తము ద్వారా కలిగిన రక్షణను మనం కొనసాగించుదాం. దేవుడి మాటలు మీ హృదయాల్లో భద్రపరచునుగాక. త్వరగా రండి. మరి అలాగే ఉపవాసంతో రండి. క్రీస్తు శిలువలో అనుగ్రహించబడేటువంటి గొప్ప శక్తిని, ఆత్మ సంబంధమైన అభిషేకాన్ని పొందుకోవటానికి ఆసక్తితో రావాల్సిందిగా మనం చేస్తున్నాను. ఈ ఆరాధన ముగించబడింది. కొన్ని పనులు ఉన్నాయి.
కొన్ని పనులు ఉన్నాయి, అవి మీరు చేయగలిగిన వారు, చేయాలనుకునేవారు ఇక్కడ ఉండి కొన్ని పనులు చేసి వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం.